మోడల్ స్కూల్ అన్ని కూడా మరి ఏఐఎస్ఎఫ్ నాయకులు సందర్శించడం జరిగింది. ఏ హాస్టల్కి వెళ్ళినా కూడా సమస్యలతో స్వాగతం పలుకుతా ఉన్నాయి. ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే హాస్టళ్లు బాగుపడతామని చెప్పి అనేక హామీలు ఇచ్చారు. ఇవాళ ప్రధానంగా ఏఐఎస్ఎఫ్ ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలా. ఇవాళ చాలా హాస్టల్ శిథిల వ్యవస్థలోని కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ముఖ్య విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఏ సమావేశాలలో కూడా నా కొడుకు దేవాంశ్ వాడుతున్నటువంటి బ్యాగును ప్రతి విద్యార్థికి ఇస్తామంటున్నారు. మేము ఏఐఎస్ఎఫ్ గా సూటిగా విద్యాశాఖ మంత్రిని అడుగుతున్నాం, ఇవాళ మీ కొడుకు నారా దేవాంశ్ వాడుతున్నటువంటి న్యూట్రిషన్ ఫుడ్ ను విద్యా హాస్టల్ విద్యార్థులకు అందజేస్తారని చెప్పి మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఇవాళ జైల్లో ఉన్నటువంటి ఖైదీలకు రాష్ట్ర ప్రభుత్వం మరి నూరు రూపాయల పైగా రాష్ట్ర బడ్జెట్ లో కేటాయిస్తా ఉంది. కానీ నేటి హాస్టల్ విద్యార్థులకు యాభై మూడు రూపాయలు మాత్రమే రాష్ట్ర బడ్జెట్ లో కేటాయించడం చాలా బాధాకరం. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం హాస్టళ్ల సమస్యలు పరిష్కరించాలా. మరోవైపు అనంతపురం నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్ మూతపడి దాదాపు పదహైదు సంవత్సరాలు పడుతా ఉంది. వాటికి నిధులు కేటాయించి హాస్టల్ను ఓపెన్ చేయాలా. మరోవైపు గుత్తిపట్నంలో ఉన్నటువంటి బీసీ మహిళా హాస్టల్లో రెండు వందల డెబ్బై మంది విద్యార్థులు ఉంటే ఎనిమిది గదులు మాత్రమే ఉన్నాయి. అదే మీ ఇంట్లో మీ కొడుకులు కావచ్చు, మీ బిడ్డలు కావచ్చు, అలాంటి వసతి గృహాల్లో ఉంటే మీరు ఉంటారని చెప్పి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా కూడా జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు ప్రతి వారంలో ఒక్కరోజు హాస్టల్లో సందర్శన చేయాలా, వార్డెన్లు స్థానికంగా ఉండాలా. ఇవాళ వాళ్ళు ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మెనూ ఏమాత్రం కూడా సరిపోక మరి రసం అన్నము, రసం సాంబార్ పెడుతున్నటువంటి పరిస్థితి ఈ జిల్లాలో నెలకొంది. ఏదైతే పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలా. అదేవిధంగా ప్రతి హాస్టళ్లలో, కేజీబీపీలో, మరి గురుకులలో, మోడల్ స్కూల్లో ఖాళీగా ఉన్నటువంటి బోధన బోధనేతర సిబ్బంది భర్తీ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విద్యార్థులందరూ కూడా సమీకరించి చలో సీఎం కార్యాలయం ముట్టడికి పిలుపునిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఏఐఎస్ఎఫ్ గా దాదాపు పదహైదు రోజుల పాటు హాస్టల్ సందర్శన చేసి పదిహేడు వేల పత్రాలను మరియు విద్యార్థులతో పూర్తి చేసి ఈరోజు కలెక్టర్ కార్యాలయానికి అందజేయబోతున్నాం. కలెక్టర్ గారు కూడా స్పందించి హాస్టల్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు సుదీర్ఘంగా పది రోజుల పాటు బీసీ, ఎస్టీ, మైనార్టీ, గురుకుల, కేజీబీవీ, మోడల్ హాస్టల్లో సందర్శన చేశాం. మరి అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పేద విద్యార్థుల పట్ల మరి ఈ విద్యాశాఖ మంత్రి మరి నారా లోకేష్ గారు మేము పేద విద్యార్థులకు అండ ఉంటామని చెప్పారు. మరి యువగళం పాదయాత్రలో మీరు ఎన్నో హామీలు ఇచ్చారు. మేము సూటిగా ఒకటే అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో విద్యార్థులకు మీరు ఒక్క రోజుకు యాభై రెండు రూపాయలు ఇస్తున్నారు. అదే జైల్లో ఉన్న ఖైదీలకైతే వంద రూపాయలు ఇస్తున్నారు. మరి విద్యార్థులకు ఇచ్చేది యాభై రెండు రూపాయలు అయితే ఖైదీలకు మాత్రం వంద రూపాయలు ఇస్తున్నారు. మరి ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభు ప్రభుత్వ సాంఘిక సంఘ హాస్టల్లో ఏదైతే పెండింగ్లు ఉన్నాయో మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు అన్ని విడుదల చేస్తామని చెప్పారు. అదేవిధంగా స్థానికంగా ఏదైతే ఈ జిల్లాలో నెలకొన్న విద్యారంగ సమస్యలు పరిష్కరిస్తామన్నారు. మరి ఏదైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేసి స్థానికంగా కుక్ కమిటీ విద్యార్థులు కమిటీ వాచర్లు భర్తీ చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర రాష్ట్రం డిమాండ్ చేస్తున్నాం.